Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఆదివారం ప్రభు అనుగ్రహించినందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రియ దైవజన్మ, ఆదివారము ఉదయకాలము దైవధ్యానం చేయటానికి ఒక చిన్న లేఖనాన్ని చదువుకొని చిన్న ప్రసంగం చేద్దాం. ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తమైన ప్రసంగం చేద్దాం, ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యము ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని ఏర్పరచుకున్నాడు. మనల్ని ప్రేమించి మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈ లోకంలో నశించిపోకుండా మీరు నాకు కావాలి, మీతో నేను స్నేహం చేయాలి, మీరు ఉండవలసిన విధానము నేను నిర్ణయిస్తాను, నేను నేర్పిస్తాను, నేను నడిపిస్తాను అని దేవాతి దేవుడు సంకల్పించి చీకటిలో నశించిపోతున్నటువంటి మనల్ని, నన్ను, నిన్ను, మనందరినీ చీకటి పరిపాలన నుంచి, చీకటి రాజ్యం నుంచి విడిపించి మీరు రాజులైన యాజక సమూహము, మీరు ఏర్పరచబడిన వంశము, చీకటిలో నుండి తన ఆశ్చర్యకర్మలు, ఆశ్చర్య క్రియలను ప్రకటించుటకు ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అని చెప్పి ఆ ప్రజలను నడిపించటానికి ఆయన ఎల్లవేళలా ఆ ప్రజల కొరకు ఎంతో ప్రయాసపడుతున్నటువంటి దేవుడు అని మనం గ్రహించాలి. ఎప్పుడైతే ఆ విషయాన్ని గ్రహిస్తామో, గ్రహించినటువంటి మనము దేవుని దగ్గరికి వెళ్ళి సనువుగా దేవుణ్ణి అడుగుతాం. ఏమని అడుగుతామంటే, ఏది తక్కువ ఉంటే అది నాకు కావాలి ప్రభువా, ఇది ఫలాంది కొదువుగా ఉంది, ఫలాని విషయంలో నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను ఈ సమస్య వల్ల, నాకు కావాలి ప్రభువా అని మనము అడగాలి. ఎందుకంటే భూ సంబంధంగా భూలోకంలో భౌతిక సంబంధమైనటువంటి తండ్రిని మనము అడగకపోతే, లేదంటే అడగంది అమ్మాయిని పెట్టదంట, తల్లిని అడగకపోతే, తల్లిదండ్రులు అడగకపోతే కొన్ని మనము పొందలేము. కాబట్టి నిన్ను నన్ను ప్రేమించి నిన్ను నన్ను తయారు చేసినటువంటి నిజమైన దేవుడు, సృష్టికర్త, నీ కొరకు నా కొరకు బలియాగమైన విమోచకుడు, విశ్వ విమోచకుడు, విశ్వపరిపాలకుడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నీవు నేను ఏది కొదువైతే అది అడగాలి. అందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను ప్రస్తావించాడు యాకోబు భక్తుడు. ఒక ప్రాముఖ్యమైన మాటను ప్రస్తావించాడు. ఏమిటా ప్రాముఖ్యమైన మాట అంటే, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువైన ఎడలా, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైన ఎడల వారు అడగండి. అడిగితే అది ఆయన ఇస్తాడు. ఆయన ఎటువంటి దేవుడు అంటే, ఇదిగో ఫలాని ఎత్తున్న వారికి ఇస్తాను, లేదంటే రంగున్న వారికి ఇస్తాను, జ్ఞానం ఉన్న వారికి ఇస్తాను, లేదంటే బాగా విద్యాభ్యాసం చేసిన వారికి ఇస్తాను అనడు ఆయన. ఎందుకంటే అందరూ ఆయన పిల్లలు కాబట్టి. కానీ నీ ఆసక్తి ఎంతుందో, నువ్వేం చేయాలని తహతహలాడుతున్నావో, ప్రాధేయపడుతున్నావో, ప్రయత్నం చేస్తున్నావో, ఆ విషయాలలో నీకు సహాయం చేయటానికి ఆయన ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. కాబట్టి మీకు జ్ఞానం కొదువైనదా, జ్ఞాపకశక్తి కొదువైనదా, ఆలోచన కొదువై ఉన్నదా, ఆయన అడగండి. ఏమనుంది మనం చదువుకున్న వాక్యంలో? మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఎవరైతే అడుగుతారో అప్పుడు అది అనుగ్రహించబడుతుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అది అనుగ్రహింపబడును, ఎవరిని గద్దింపక, ఆయన ఎవరిని గద్దించడు, అందరికీ ధారాళముగా దయచేయవాడు, అందరికీ ధారాళముగా దయచేయవాడు. ఈ ధారాళముగా దయచేసే దేవుణ్ణి మనము అడగాలి. అడిగే విషయంలో కూడా అరాకొరగా అడగకూడదు. అడిగే విషయంలో కూడా అరాకొరగా అడగకూడదు. ఎలా అడగాలంటే, నా దేవుడు నాకు ఖచ్చితంగా ఇస్తాడు. నా దేవుని దగ్గర ఇది నేను పొందుకోవాలి. జ్ఞానమా అడుగిస్తాడు, ధైర్యమా అడుగిస్తాడు. ఇక నీకు కావాల్సిన సమస్తమైన అనుగ్రహిస్తాడు. కాబట్టి మొట్టమొదటిగా భక్తునికి కావాల్సిన ప్రథమంగా కావాల్సింది ఏమిటంటే దైవక జ్ఞానం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జ్ఞానం అవసరం. చాలామంది జ్ఞానం ఉంది, ఈ లోకనాథుల జ్ఞానం చాలామందికి ఉంది. వెంటనే అబద్ధం ఆడటము, తప్పించుకోవటము, దానికి తగిన సమాధానం చెప్పటము, ఇవన్నీ ఉంటాయి. కానీ దైవ జ్ఞానం తక్కువ ఉంటుంది చాలామందికి. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఏంటంటే దైవ జ్ఞానము, దేవుని జ్ఞానము కావాలి. ఆ జ్ఞానము అడగండి, మీకు ఇస్తాను అని దేవుడు అంటున్నాడు. దేవుడి దగ్గర ఏ జ్ఞానం ఉంటుంది? దైవ జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం అడగండి, మీకు ఇస్తాను అని దేవుడు మనకు ఏం చేస్తుంటే హామీ ఇస్తున్నాడు. చూడండి ప్రియ దైవజనమా, ప్రసంగి గ్రంథంలో ఒక మాట మనకు కనబడుతుంది. ప్రసంగి గ్రంథంలో ఒక మాట కనబడుతుంది, చూడండి. ప్రసంగి 8 అధ్యాయం మొదటి వచనంలో, జ్ఞానముతో సమానులైన వారు ఎవరు? జరుగు వాటిని భావమును ఎరుగువారు ఎవరు? మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిచ్చును, దాని వలన వారు మోటతనమును మార్చబడును. ఏంటంట? వారి మోటితనమును మార్చబడును. జ్ఞానులతో సమానులు ఎవరు? జ్ఞానులతో సమానులు ఎవరును?
జరుగువాట భావమును ఎరిగిన వారెవరు? మనుషుల జ్ఞానము వారి ముఖమునకు తేజస్సునిస్తుంది, దాని వలన వారికి మోటితనమును మార్చబడును. ఈ విషయాన్ని గమనించండి. జ్ఞానులతో సమానులు ఎవరు లేరు. జ్ఞానము వలన ఏం కలుగుతుందంటే వారికి ముఖములో తేజస్సు వస్తుంది అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దైవజనాంగమా, జ్ఞానము వలన ముఖములో తేజస్సు, జ్ఞానము వలన వారికి కొన్ని గుణలక్షణాలు మార్చబడతాయి అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తుంది. అదే ప్రసంగిలో 9:16లో చూడండి. కాగా నేను ఇట్లా అనుకుంటే బలము కంటే జ్ఞానము శ్రేష్టమైనది, కానీ భేదవాని జ్ఞానము తృణీకరింపబడును, వారి మాటలు ఎవరునూ లక్ష్య పెట్టరు. పేదవాని జ్ఞానము తృణీకరించబడుతుందంట, వారి మాటలు ఎవరు లక్ష్య పెట్టరంట. కానీ జ్ఞానము, దేవుని జ్ఞానము, దైవ జ్ఞానము నీ దగ్గర ఉన్నప్పుడు నీ మాటలను అందరూ అంగీకరిస్తారు. అందుకే యాకోబు భక్తుడు ఇంత స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న సమయము చాలా స్పీడ్గా వెళ్తుంది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనంలో, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. అయితే అతడు ఎంత మాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములను పోలి ఉండును. భయపడక, దిగులు పడక, అనుమానపడక యేసయ్యను అడిగితే ఆయన తప్పకుండా నీకు నాకు జ్ఞానాభిషేకం ఇచ్చి నడిపించి భూమి మీద ఎలా బ్రతకాలో, సువార్త ఎలా చేయాలో, సేవ ఎలా చేయాలో ఖచ్చితంగా ఆయన నడిపించి ఆయన రాకడ వరకు ఘనమైన సేవ, సువార్త పరిచర్య, ప్రార్థన పరిచర్య, సేవ పరిచర్య, ఏ పరిచర్య నీకు అప్పగించినా, సంఘములో ఏ బాధ్యత అప్పగించినా అది ఘనంగా చేయటానికి జ్ఞానమిచ్చి నడిపించి వాడుకునే దేవుడు. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఆత్మతో నింపి మహిమ పొందమని, మీ జ్ఞానాత్మతో నింపమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.